Hello everyone, welcome to our channel. అందరూ ఎలా చేసుకున్నారండి శ్రావణ శుక్రవారం పూజ? నేనైతే ఇలా చేసుకున్నాను, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. సో మనకి ఈ ఇయర్ మనకి 5 వీక్స్ వచ్చాయి కదా, అందులో ఫస్ట్ వీక్ మనకి పాడ్యం వస్తుంది కాబట్టి కౌంట్లెస్గా తీశారు. అండ్ ఎవ్రీ టైం మనకి సెకండ్ ఫ్రైడే రోజు మనకి వరలక్ష్మి వ్రతం ఉంటుంది కదా. సో ఈసారి థర్డ్ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నా దగ్గర అష్టలక్ష్మి ఫోటో ఉందండి. ఎవ్రీ ఇయర్ నేను ఈ అష్టలక్ష్మి ఫోటోకే చేసుకుంటాను. మిగిలిన వారాలు అష్టలక్ష్మి ఫోటో అండ్ చిన్నది సిల్వర్ది అమ్మవారి విగ్రహం ఉంది. సో వాటికి పూజ చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం అమ్మవారికి అంటే బిందెలు పెట్టేసి అమ్మవారికి చీర కట్టి పెడతాం కదా, అలా అమ్మవారిని రూపాన్ని పెట్టుకుంటాను ఇంట్లో. అది వరలక్ష్మి వ్రతం రోజు పెట్టుకుంటాను. మిగతా వారాల్లో ఇలా పూజ చేసుకుంటాను అనమాట. సో ఇదండి మా దేవుడి రూమ్లో పూజ సామాను అండ్ ఫొటోస్, పూజకి సంబంధించిన ఫొటోసు. అండ్ మా ఇంట్లో చిన్న గణపతి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ చిన్న శివలింగం కూడా ఉందన్నమాట. ఎవ్రీడే కంపల్సరీగా అభిషేకం చేస్తాము. ఈ శివలింగం కూడా మనకి కాశీ నుంచి తీసుకొచ్చింది మా ఫ్రెండ్. అండ్ గణపతి వచ్చేసి ఈ శివలింగం కాశీ నుంచి వచ్చింది. ఈ గణపతి మాకు మా అన్నయ్య వాళ్ళు ప్రజెంట్ చేశారు మా ఇంటికి వచ్చినప్పుడు. ఈ అష్టలక్ష్మి ఫోటో మేము మ్యారేజ్ అయిన తర్వాత మా ఇంట్లో అంటే ఫస్ట్ ఇంట్లోకి వస్తారు కదా, రెంట్ హౌస్ కాబట్టి వచ్చినప్పుడు సత్యనారాయణ స్వామి ఫోటోతో పాటు ఈ అష్టలక్ష్మి ఫోటో కూడా తీసుకున్నారు మా వారు. సో అప్పటి నుంచి ఈవెన్ 11 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. 11 ఇయర్స్ నుంచి అవే ఫొటోసు ఉంటున్నాయి. సో ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం please like and share, subscribe. Thank you for watching అండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి పూజ.